జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
రీల్స్ చేయడానికి మరేం దొరకలేదనుకుంటా. ఈ గురుడు ఏకంగా ఆర్టీసీ బస్సు ఎక్కి రీల్స్ చేశాడు. పాపులర్ అవ్వాలన్న ఆశతో మంచి మ్యూజిక్ యాడ్ చేశాడు. అతను అనుకున్నట్టే వైరల్ అయ్యాడు. ఎంతలా వైరల్ అయ్యాడంటే వార్తల్లో నిలిచేంత. ఆ రీల్స్పై మీరు ఓ లుక్ వేయండి, తర్వాత అసలు మ్యాటర్లోకి వెళ్దాం. చూసారుగా ఎంత స్టైలిష్గా ఎర్రటి దుప్పట్టా ముఖానికి చుట్టుకుని రీల్ చేశాడో. చూడ్డానికి వావుగానే ఉన్నా కింద పడితే అమ్మ అబ్బా అంటూ ఆసుపత్రి పాలయ్యేవాడు కూడా. ఈ ట్రెండింగ్ రీల్స్ చేసిన యువకుడి పేరు తేజ. సంగారెడ్డి జిల్లాలో నివాసం ఉంటున్నాడు. ఈ కుర్రాడికి రీల్స్ అంటే చాలా ఇష్టం. చూడటమే కాదు చేయడం కూడా. అందుకోసమే హీరో లెవెల్లో రీల్స్ చేశాడు. రన్నింగ్ చేస్తూ బస్సు ఎక్కుతూ ఎక్కిన బస్సుపై యాటిట్యూడ్ చూపిస్తూ అందరినీ అట్రాక్ట్ చేశాడు. అందరినీ అంటే మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ని కూడా అని. ఆయన వరకు చేరిన ఈ వీడియో కాస్త ఆ అబ్బాయి ఊహించిన దానికన్నా పాపులర్ చేసిందే. రీల్స్ చూసిన సజ్జనార్ కుర్రాడిని పిలిపించారు. ఆర్టీసీ బస్సులెక్కి కూర్చుని ప్రయాణించడానికే, ఇలాంటి స్టంట్లు చేయడానికి కాదు అని చెప్పాడు. అంతే, ఆ కుర్రాడికి బుద్ధొచ్చింది. సారీ సార్ అంటూ మరో వీడియో పోస్ట్ చేశాడు.
ఇటీవల ఆర్టీసీ బస్ పైన మూడు వీడియోలు తీయడం జరిగింది. అవి నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశాను. అవి వైరల్ అయ్యాయి. కొంతమంది ఆ వీడియోలను టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఆయన నన్ను పిలిపించి ఇలాంటి వీడియోలు మళ్ళీ చేయొద్దని నా కౌన్సిలింగ్ ఇచ్చారు. మీరు కూడా ఇలాంటి వీడియోస్ చేయొద్దని నేను అనుకుంటున్నాను.
ఏతులకు పోతే ఏదో అయ్యింది అన్నట్లుగా ఫేమస్ అవుదామని కష్టపడి వీడియో తీసుకుంటే ఇప్పుడు అందరికీ సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మీరు కూడా ఇలాంటి స్టంట్లకు దూరంగా ఉండండి. Be careful, it's dangerous.